ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ತಕ್ಕೂ ವಯಸ್ಸ್ರ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಗಾರು ತೊಂಬೈ ಐದು నా విజయంతో సమాధానం చెప్పాలని ఎప్పుడు ఎరుగని అజాత అతడు అలిగిన నాడు సాగరములని ఏకము కాకపోవని భారతంలో ధర్మరాజు గురించి ఉంటది అది చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది ఏ రోజు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో అలగటం ఇలాంటి చైని పెద్ద మనిషిని ఇది గౌరవ సోభుగా అది ఇది గౌరవ సోమి ఈ సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తప్పి అడుగు పెట్టని భేషణ ప్రతిజ్ఞ చేసిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటానికి రాష్ట్ర ప్రజలు ఇది చారిత్రాత్మక అవసరంగా భావించి దానికి సంసిద్ధులై పదమూడవ లో తెలుగుదేశం పట్టణ ఒకటాకి సిద్ధంగా ఉన్న పరిస్థితులు సోదరులారా ముగ్గురు నలుగురు శాసనసభ్యులు పనికి మళ్ళీ వాగుడు వాగితే స్పీకర్ పనికి కూర్చుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఉండి ఆ రోజు మైసూబలో ద్రౌపది నా చేర వడలాగుతున్నారు మావా అంటే చూడగలుగున్నాను ఎలా చెప్పగలను అంటాడు ధృతరాష్ట్రులు కళ్ళు లేవు కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సభలో ఉండి మౌన ఈ పెద్ద మనిషి చేత కన్నీరు పెట్టించిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక పరికిరాడిని ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు చంద్రబాబు గారి ప్రతిపక్ష హోదా తీసేస్తానికి ఇక్కడున్న ఉన్న శాసనసభ్యుడిని తెలుగుదేశం నుంచి తీసుకున్నానని జగన్మోహన్ రెడ్డి నాకు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా పోయిందా అని అడుగుతున్నా తొంభై నాలుగు ఎన్నికలు రిపీట్ అవుతున్నాయి రెండు ఎంపీలు తెలుగుదేశం స్టన్నింగ్ మెజార్టీ అధికారంలోకి వచ్చి ప్రధాన ప్రతిపక్ష హోదా మిగిలని పరిస్థితి అదే పరిస్థితిలో ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుందో రాదో తెలియని పరిస్థితి రాష్ట్రంలో నెలకొని నేను భావిస్తున్నా అలాగే సోదరులరా వైసీపీలో ఎన్నో అవమానాలు మోసా నిద్ర వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన నన్ను అవమానిచ్చారు నా గుండెకి సంటేస్తే నేను పలకరించుకుంటా రమ్మంటే ఆ రోజు అనవసరం అనుకున్నా సార్తో మాట్లాడినాక నాకు మళ్ళీ రాజకీయాల్లో కొనసాగాలి పచ్చబొట్లు వేయించుకున్నాళ్ళు వైసీపీ శ్రేణులు నా కార్యకర్తలు సహచరులు నాయకులు అభిమానులు అందరి కోసం గన్నవరంలోనే ఉంటానని చెప్పాను మీతో గన్న అమెరికా వెళ్ళిపోతానని చెప్పారు లోడు నేను ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నా నేను ఖర్చు పెట్టి నా రోజు ఖర్చు పెట్టి ఎనభై తొంభై కోట్లు నా కష్టార్జితం నా రక్తం నేను కొండల చెరువుల దవల సోదరులు మంచి ఆశీర్వదించండి మళ్ళీ నాకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించి తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని నన్ను తెలుగుదేశం శ్రేణులు లక్కు చేర్చుకున్నాయి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు నారాజు